జయ శ్రీకృష్ణ. తాగండి తూలండి అని ఏ పండుగ అయినా చెబుతుందా? కానీ మనం మాత్రం ఇంగ్లీష్ కల్చర్ నుంచి తీసుకున్నవి ఈ రెండే అన్న విధంగా తయారవుతున్నాం. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ తాగకపోయినా చిందు లేకపోయినా అదొక నేరం మనోళ్లకు అన్న విధంగా సంస్కృతి ఉంది. మన సంస్కృతి వద్దనుకొని ఇతరుల సంస్కృతికి ప్రాధాన్యమిచ్చి తెలుగువారి మూలాలను వదిలి ఎక్కడో ఉన్న పరదేశపు పాటలు ఆటలు అందుకోవడం ఎంతవరకు సబబు అన్నది ఇవాల్టి చర్చ. ఈ తరుణంలో, ఈ నేపథ్యంలో అర్ధరాత్రి నృత్యాలు, అర్ధరాత్రి తాగి తాగి ఇంటికి చేరుకోవడాలు, వీటిని దాటి ఇంగ్లీషోడి పండుగకు ఏమైనా ప్రత్యేకత ఉందా అని అడుగుతున్నారు వైదికులు. మనది కాని సంస్కృతిని మనం నెత్తిన పెట్టుకుని జీవితాలను పాడు చేసుకుంటున్నామని అంతర్మదనం చెందుతున్నారు. అందుకే జనవరి ఒకటి వద్దని ఉగాది పండుగే ముద్దు అని అంటున్నారు. ఆయురారోగ్యాలు ఇచ్చే పండుగలు వదిలి ఒళ్ళు గుల్ల చేసి జేబు ఖాళీ చేసే ఇంగ్లీషోడి పండుగలు ఎందుకు చేసుకోవడం అని వారంతా ప్రశ్నిస్తున్నారు. హాయిగా తీయగా సాగే వసంతగానం విని పులకించి పోవాలి కానీ పబ్బుల్లో డ్యాన్సులేంటి, క్లబ్బుల్లో తాగుడేంటి? మన సంస్కృతిని వదులుకుంటున్నారు. లేత మామిడి తోరణాలు, కోయిల కూజితాలు, ప్రకృతి పులకింతలు ఇవన్నీ చూసి మైమరిచిపోయే సందర్భంలో ఉగాది వస్తుంది. తెలుగు నామ సంవత్సరం అన్నది అక్కడి నుండి ఆరంభమవుతుంది. ఆ రోజు నుంచి మన జీవితాల్లో ఋతువుల ప్రభావం మారుతుంది. ప్రకృతి సోయగాలతో పల్లె పులకిస్తోంది. అంతేకాదు, రుగ్మతలను నివారించే ఉగాది పచ్చడి, రేపటి వేళ మన నడవడిని తెలిపే పంచాంగ శ్రవణం, ఇవన్నీ తెలుగువారికి ప్రత్యేకం. అంత గొప్ప పండుగ వదిలి ఇంగ్లీష్ పండుగ పేరిట హ్యాపీ న్యూ ఇయర్ అంటూ మన సంస్కృతిని ఎలా వదులుకుంటున్నారు మీరు అని అంటున్నారు సంప్రదాయవాదులు. కన్న వాళ్లకు క్షోభ. కొత్త ఏడాది అంటే మనకు జనవరి ఒకటి కాదు, భారతీయ సంప్రదాయం అనుసరిస్తే, తెలుగువారి పండుగలు ఆచారం అనుసరిస్తే ఉగాదే కొత్త ఏడాది. అందుకు తగ్గ ఋతువర్ణన ఉంది, శాస్త్ర వర్ణన కూడా ఉంది. కానీ మన వాళ్లకు పరభాష మోజు, పరసంస్కృతి మోజు కనుక వీళ్ళంతా జనవరి ఒకటిన రోడ్లపై ఒళ్ళు మరిచి తిరుగుతుంటారు, బాధ్యత మరిచి ప్రవర్తిస్తుంటారు, కన్న వాళ్లకు క్షోభను మిగులుస్తుంటారు. అదే మన పండుగ రోజు చూడండి, ఇన్ని వికృతాలు ఉంటాయా? ఇంతగా తాగడం తూగడం అన్నది కుర్రకారుకు ఉంటుందా? అదుపు తప్పి వాహనాలు నడిపి ప్రమాదాలకు కారణమైన సందర్భాలు ఎన్ని ఉంటాయి? ఒక్కసారి అయినా ఆలోచించండి అని చెబుతున్నారు సం సనాతన ధర్మ ప్రచారకర్తలు. మనది కాని సంస్కృతి. ఇంగ్లీషు సంస్కృతికి చెందిన పండుగగా ఆంగ్ల సంవత్సర ఆరంభాన్ని చూస్తూ వేడుకలు చేస్తూ ఉండడం మనకు తప్పు అని అంటున్నారు భారతీయతను నమ్ముకొని ప్రచారం చేసే వైదికులు. క్యాలెండర్ అన్నదే మనది కాదు, ఎక్కడో పుట్టిన క్యాలెండర్ ఇక్కడికి వచ్చి చేరింది, ఎక్కడో పుట్టిన కల్చర్ ఇక్కడ ఉంటుంది, ఇందులో తప్పేముంది అని అడుగుతున్నారు ఇంకొందరు. సంస్కృతి ఏదైనా కూడా మన మనం గౌరవించడంలో తప్పు లేదు, కానీ మనది కాని సంస్కృతిని మనం నెత్తిన పెట్టుకోవడం అన్నది తప్పు అని చెబుతున్నారు భారతీయతను ప్రచారం చేసే వైదికులు. ఈ వాదన కొద్ది రోజులుగా నడుస్తోంది, ట్రోల్ అవుతోంది కూడా. జనవరి ఒకటి అన్నది డేట్లో మార్పు తప్ప ప్రకృతిలో మార్పు కాదని, కనుక ఋతువుల గమనం అనుసారం వసంత ఋతు ఆగమనాన్ని మనం ప్రేమించి ఉగాది వేళల్ని అత్యంత వైభవంగా జరుపుకోవాలి అంటోంది వైదిక వర్గం.